Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Right.
Elections తర్వాత
So మనం మీరు అన్నట్టుగా congress అలానే bjp మధ్య గట్టి పోటీ అంటున్నారు కాబట్టి అసలు bjp కి కలిసి వచ్చే అంశాలు ఏమై ఉంటాయి అంటారు, ఏం చెప్తారు?
bjp ది ఇప్పుడు మనకు Telangana స్టేట్లో లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ జరిగిందంతా సైలెంట్ ఓటు bjp ది, పబ్లిసిటీ ఓటు congress ది అని చెప్పొచ్చు.
ఏ ఎందుకు సైలెంట్ ఓటింగ్ పడింది?
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం మొదలే అనుకున్నట్టుగా ఇది లోక్సభ ఎన్నికలు కాబట్టి దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనే ఒక సెన్స్ మాత్రం మోస్ట్లీ ప్రజల్లో ఉంది. అదే కాకుండా కొంత రామ్ మందిర్ ఎఫెక్ట్ కూడా ఉంది ప్రజలు. అది అక్షింతల ఇంకొకట ఇంకొకట అది నాటకపోయింది ప్రజలు. అతను అతను దానికి
కానీ ముఖ్యంగా Telangana ప్రజల్లో రాముడు అని అంటే kcr గారు వేసిన ఒక డైలాగు చాలా క్రాక్ అయింది, రైట్?
ఏమని
దేవుడు గుడిలో ఉండాలి, భక్తి మనసులో ఉండాలి అని. మరి భద్రాచలం రాముడు ఏ పాపం చేసుకున్నాడని నెగ్లెక్ట్ చేశారు? Telangana ప్రజలకి ఆ ఇది లేదంటారా?
ఆయన పొలిటికల్ యాంగిల్లో మాట్లాడుతుంది తప్ప భక్తితోటి కాదనేది ప్రజలకు కూడా తెలుసు. ప్రజల భక్తి వేరు, ఒక పొలిటీషియన్ చెప్పే కామెంట్ వేరు. పొలిటీషియన్ చెప్పే కామెంట్ ఇంకా నెగటివ్గా పోతుంది. ఇప్పుడు గతంలో kcr కూడా పోయిన లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ సభలో హిందూగాళ్ళు బొందుగాళ్ళు అనే సింగిల్ వర్డ్స్ మాట్లాడితే అక్కడ ఈజీగా bjp గెలిచింది, brs ఓడిపోయింది. అంత సెంటిమెంట్ ప్రజల్లో ఉంటుంది. నీకు అయోధ్యలోనే రాముడు ఉన్నాడు, భద్రాద్రిలో లేడా అని అంటే ప్రజలు ఏమనుకుంటారంటే అయోధ్య రాముడిని ఇతడు వ్యతిరేకిస్తుండు అని అనుకుంటారు తప్ప భద్రాద్రి రాముడి కోసం మాట్లాడుతుండని అనుకోరు.
ఓకే
రాముడు ఎక్కడైనా భద్రాద్రిలో ఉన్నా అయోధ్యలో ఉన్నా దేవుడు ఒక్కడే అనేది ప్రజలకు తెలుసు. అది నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వేం పండితుడివి కాదు, పొలిటీషియన్. నువ్వు నువ్వు దేనికోసం మాట్లాడుతున్నావో ప్రజలకు అర్థమవుతుంది కదా. He is anti Hindu అనేది ఇంకా పబ్లిసిటీ అవుతుంది kcr మీద. అది జరిగినాయి.
ఓకే
ఇప్పుడు హిందూగాళ్ళు బంధుగాళ్ళు అన్నప్పుడు ఎలా జరిగిందో ఇప్పుడు kcr చేసిన కామెంటే కావచ్చు, kcr చేసిందే కావచ్చు, రేషన్ బియ్యంలో పసుపు కలిపి అక్షింతలు పంచిందని చెప్పడమే కావచ్చు, ఇవన్నీ సెంటిమెంట్ విషయాలు. వీటిని అవమానపరుస్తున్నట్టుగా ప్రజలు ఫీల్ అవుతారు. ఆ ఫీలింగ్ మళ్ళీ రిపీట్లీ bjp కే లాభం చేసే అంశంగా మారింది.
సో అవన్నీ bjp కి ప్లస్ పాయింట్లు అయ్యాయంట.
ప్లస్ పాయింట్లు అయితే అంతే.
ఓకే.
వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఎంతసేపు bjp మీద ప్రజ bjp నుంచి ప్రజల్ని దూరం చేసే ప్రయత్నం చేయబోయిన కానీ అది మరింత దగ్గరయ్యే ప్రయత్నమే జరిగింది.
సో ఇంకొక పాయింట్, ఒకవేళ మోదీ గారే మరలా కేంద్రంలో కనుక అధికారంలోకి వచ్చినట్లయితే రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ముఖ్యంగా ముస్లిమ్స్కి సంబంధించి అనేది కూడా మనం గట్టిగానే చూసాం, బలంగా చూసాం. అది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారు, చూపించే అవకాశం ఉందంటారు?
అందులో రెండు విషయాలు ఉన్నాయి. అంటే రిజర్వేషన్లు రద్దు చేయడం అనేది బీసీ ఎస్సీ ఎస్టీలై రిజర్వేషన్లు bjp అధికారంలోకి వస్తే రద్దు చేస్తుంది అనేది congress నాయకులు కావచ్చు, ఇతరులు మాట్లాడారు.
bjp వాళ్ళు చెప్పింది ఏంటంటే మతాధార రిజర్వేషన్లు చెల్లనేరవు అనేది మన రాజ్యాంగం చెప్తుంది. అలాంటిది ముస్లింలకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగు శాతం కల్పించిండ్రు, అది రాజ్యాంగ విరుద్ధం. మేము అధికారంలోకి వస్తే అలాంటి వాటిని అన్నింటినీ రద్దు చేస్తాం. ఇంకొకటి, ఇండియా కూటమి వస్తే బీసీల రిజర్వేషన్లు రద్దు చేసి ముస్లింలకు ఇస్తారు అనేది bjp క్యాంపెయిన్ చేసింది. కాబట్టి ఇక్కడ దేనికి దాన్నే చూడాలి. ఇప్పుడు bjp పొలిటికల్ పార్టీ మనం ఎంతన్నా అది అధికారంలోకి వచ్చి రిజర్వేషన్లు రద్దు చేస్తుందంటే ఎవరు నమ్మరు. ఎందుకు నమ్మరంటే వాళ్ళకు కూడా ఓట్ బ్యాంక్ కావాలి కదా, ఎస్సీలు కావాలి, ఎస్టీలు కావాలి, బీసీలు కావాలి, ప్రతి ఒక్కరు కావాలి. వాళ్ళు లేకుండానే bjp గెలవదు కదా. అంటే సే అంటే మనం కాస్త సెన్స్ తోటి ఆలోచన చేస్తే పొలిటికల్ బ్లేమ్ తప్ప, బ్లేమ్ గేమ్ తప్ప రియాలిటీ కాదనేది ప్రజలకు కూడా అర్థమైంది. అట్లా ఏ పార్టీ వచ్చినా జరగదు. ఎవరి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇండియన్ పాలిటిక్స్లో ఉన్న రిజర్వేషన్లను రద్దు చేసే దమ్ము ఏ రాజకీయ పార్టీకి లేదు. Not only bjp, A political పార్టీకి లేదు. ఎందుకంటే తనకు తాను నష్టం చేసుకునే పని ఏ రాజకీయ పార్టీ చేయదు. ఇప్పుడు ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ ఉంది.
కానీ ఎందుకు మరి?
చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఉత్తరప్రదేశ్లో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఎంబీసీలు అంటారు. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎక్కువ వరకు bjp కి ఓట్ బ్యాంక్. అట్లానే ముస్లింలలో కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ ముస్లిమ్స్ ఉంటారు, వాళ్ళని పాస్మాందా ముస్లింలు అంటారు. పాస్మాందా ముస్లింలు అంటే ఈ దూదేకులోళ్ళు, పనకంట్లోళ్ళు, ఇటువంటి పనులు చేసుకునే ముస్లింలలో ఒక డౌన్ ట్రాడెన్ సెక్షన్ ఉంటుంది.
ఓకే.
ఉత్తరప్రదేశ్లో ఈ పాస్మాందా ముస్లింలు కూడా bjp ఓట్ బ్యాంకే.
సో వీళ్ళందరూ bjp కి సపోర్ట్ చేస్తారు ఉత్తరప్రదేశ్లో, రైట్
ఉత్తరప్రదేశ్ విషయం చెప్తున్నా. అయితే వాళ్ళ రిజర్వేషన్లు రద్దు చేసి వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తారా? It is possible కాదు కదా.
right
అంటే ఇది పొలిటికల్ బ్లేమ్ గేమే తప్ప రిజర్వేషన్ల రద్దు ఉంచుతారు, వాళ్ళు వస్తే తీసేస్తారు, వీళ్ళు వస్తే ఉంటాయి, అదంతా పొలిటికల్ బ్లేమ్ గేమ్. ఈ ఈ బ్లేమ్ గేమ్ను ప్రజలు నమ్మరు, ఎక్కువ రిసీవ్ చేసుకోరు.
ఓకే.
కాస్తంత ఎఫెక్ట్ పడితే పడవచ్చు, కానీ మోస్ట్లీ మాత్రం ఎవరు అట్లా అనుకోరు, అట్లా జరుగుతుందని కూడా ఎవరు ఊహించరు.